హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? Hope you all are good. ఈరోజు మనం స్టఫ్డ్ కాకరకాయ డ్రై ఎలా చేసుకోవాలనేది చూద్దాం. ఇది చాలా ఈజీ అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరందరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో ప్రాసెస్ ఏంటి అని అంటే, మనము ముందుగా కాకరకాయకి పైన చెక్కంతా తీసి పెట్టుకోవాలి, అందులో ఉన్న విత్తనాలు కూడా తీసి పెట్టుకోవాలన్నమాట. అలాగే ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ బాయిల్ అయిన తర్వాత ఉప్పు వేసి కాస్త కొంతసేపు అలా మరగనివ్వాలి, అంటే ఉడికించి పెట్టుకోవాలి. తర్వాత ఇవన్నీ పక్కకు తీసి పెట్టుకొని మరలా ఒక పాన్ పెట్టి అందులో ఆయిల్ వేసి ఈ ఉడికించిన కాకరకాయలని లైట్గా అటు ఇటు బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక బౌల్లో ఆనియన్స్, తెల్లగడ్డ, అలాగే పచ్చిమిర్చి, అలాగే చింతపండు తీసుకొని పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి. సో నెక్స్ట్ ప్యాన్లో మనం ఆయిల్ వేసుకొని జీలకర్ర వేసుకొని, సో ముందుగా తయారు చేసి పెట్టుకున్న పేస్ట్ ఏదైతే ఉందో ఆనియన్ పేస్ట్ అదంతా కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అలాగే ముందుగా మనం కాకరకాయకి చెక్కు తీసి పెట్టుకున్నాం కదా, ఆ గింజలు ఆ చెక్కు అంతా వేసి ఇందులోనే బాగా నీట్గా ఫ్రై చేసుకోవాలన్నమాట. సో దగ్గర పడిన తర్వాత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. అండ్ లాస్ట్కి మంచి బ్రౌన్ కలర్లోకి మన మిశ్రమం అంతా కూడా చేంజ్ అయిపోతుంది. అండ్ ముందుగా మనం కాకరకాయని ఉడకపెట్టి అలాగే రోస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అందులోకి నీట్గా స్టఫ్ చేసుకొని ఇంకొకసారి అలా ఫ్రై చేసినట్టు మగ్గిస్తే స్టఫ్డ్ కాకరకాయ ఫ్రై రెడీ. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. బాయ్.